ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఓల్డ్ శారీతో అలాగే ఈ రైస్ కవర్తో మంచి స్టోరేజ్ బ్యాగ్ అయితే తయారు చేస్తానండి. చూడండి, తయారు చేయడం కాదు, స్టిచ్చింగ్ చేస్తాను. ఎలా చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను, మీరు కూడా చేసేయండి మరి ఇలాగే. ఇక్కడైతే నేను ఇక్కడ రైస్ కవర్ని అలాగే ఓల్డ్ శారీని నాకు ఎంత కావాలో అంత కట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఈ రైస్ కవర్ని ఈ శారీని జాయిన్ చేసిన తర్వాత మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది చెప్తాను. ఇక్కడ రైస్ కవర్ని ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసేసాను. దీని మెజర్మెంట్ తర్వాత చెప్తాను. ఇలా 2 పీసెస్ కట్ చేసేసాను అనమాట. ఇది ఈ రైస్ కవర్కి అటువైపుకి ఇటువైపుకి ఈ ఓల్డ్ శారీని జాయింట్ చేసుకోవటానికి, శారీ అనేది పెద్దదే ఉంటుంది కదా, అందుకని ఇట్లా కట్ చేసానండి. ఇది ఇలా ఉంది కదా క్లాత్, దీని మధ్యలో రైస్ కవర్ని పెట్టేసి నాలుగు వైపులా కుట్టేస్తాను. ఇదిగోండి, దీని మధ్యలో రైస్ కవర్ని పెట్టి నాలుగు వైపులా జాయింట్ చేసేసుకోవాలి. అలా రెండింటిని రెడీ చేసుకోవాలి. ఇలా మధ్యలో రైస్ కవర్ పెట్టి పైన క్లాత్ అడుగున క్లాత్ వచ్చే విధంగా పెట్టి నాలుగు వైపులా స్టిచ్ వేసేసేయండి. స్టిచ్ వేస్తే ఇలా రెడీ అవుతుంది కదా. ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకుందాము. ఇలా ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా కట్ చేసేసాము. కట్ చేసాం కదా, రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఇంకొక దాన్ని కూడా సేమ్ ఇలాగే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంత మెజర్మెంట్ తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. అడ్డం వచ్చేసి 18, అడ్డం 18, నిలువు వచ్చేసి 22. ఇదిగోండి, నిలువు వచ్చేసి 22. ఇలా మెజర్మెంట్ తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక చిన్న పీస్ రెడీ చేస్తున్నానండి. ఇది ఎందుకంటే పాకెట్స్ లాగా ఉంది. దీని మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి 19 తీసుకోవాలి, నిలువు వచ్చేసి 13. ఈ క్లాత్ని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న 2 పీసెస్లో ఒకదానికి జాయింట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. అంతకన్నా ముందు ఒకవైపు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి, రెండో సైడ్ అవసరం లేదు. ఒకవైపు మాత్రం ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా ఒక పార్ట్ తీసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఈ క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇలా మూడు వైపులా జాయింట్ చేసుకోవాలి. ఇలా కింద వైపు సైడ్స్, అంతేగాని మధ్యలో అవసరం లేదు. మధ్యలో లైన్స్ జాయింట్ చేయండి చాలు. ఇలా మనం కుట్టాం కదా, ఇవి ఇలా పాకెట్స్ లాగా రెడీ అయిపోతాయి. అంటే మూడు పక్కలను ప్లస్ మధ్యలో ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా రెడీ అవుతుంది. ఆ తర్వాత దీని టాప్ స్టిచ్ దగ్గర ఇలా క్లాత్ తీసుకొని జాయింట్ చేసుకోవాలి. ఎంత మెజర్మెంట్ తీసుకున్నానో చెప్తాను ఆగండి. అడ్డం వచ్చేసి 19 ఇంచులు ఉంటే చాలు, అక్కడికే కట్ చేసేస్తున్నాను. నిలువు వచ్చేసి 5.5. ఇలా ఈ క్లాత్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని బ్యాగ్ ఇటు సైడ్ క్లోజింగ్ ఉంటుంది చూడండి, అటువైపుకి వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోండి.
ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా పెట్టి ఇటు కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదా, ఇలా రెడీ చేసుకోవాలి. ఇంకొక పార్ట్ కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాగ్ పట్టుకోవడానికి హ్యాంగిల్స్ అయితే మరి కావాలి కదా, దానికోసం ఈ రైస్ కవర్ని ఇలా సన్నగా 2 పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. క్లాత్లో ఈ రైస్ కవర్ పీసెస్ పెట్టి మనం కుట్టామనుకోండి చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. అందుకని మెజర్మెంట్ వచ్చేసి పొడవు వచ్చేసి 18 తీసుకున్నాను. తర్వాత ఈ క్లాత్లో ఇలా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇలా ఇటు సైడ్కి ఇటు సైడ్కి కుట్టేసుకోవాలి సేమ్ రెండింటిని కూడా. ఇలా రెండు హ్యాంగిల్స్ని రెడీ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్లు తీసుకోండి. తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యకి ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక డాట్ వేసుకోండి, అంటే గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే గుర్తు పెట్టామో అక్కడి నుంచి కరెక్ట్గా 3.5 ఇంచుకి ఇటు 3.5 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఆ ప్లేస్లో వీడియోలో నేను ఎలా అయితే ఈ హ్యాంగిల్స్ని కుడుతున్నానో అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఇలా పెట్టి దీనిపైన ఇంకొక కుట్టు వేయాలి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఎలా అయితే కుట్టామో ఇది కూడా సేమ్ అంతే. ఫస్ట్ ఇలా కుట్టేసి తర్వాత దాన్ని మళ్ళీ దీనిపైన పెట్టినట్టుగా పెట్టి కుట్టుకోవాలి. ఇది వెయిట్ ఎక్కువ మోసే బ్యాగ్ కాబట్టి ఇంత స్ట్రాంగ్గా కుట్టుకోవాలి. ఇక్కడైతే 2 పార్ట్స్ కూడా కుట్టేశాను. ఆ తర్వాత ఏం చేయాలంటే వీటిని కరెక్ట్గా రివర్స్లో కాకుండా కరెక్ట్గా పెట్టుకొని ఒకటికొకటి కరెక్ట్గా పెట్టుకొని సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. మనం ఇందాక కుట్టాం చూడండి, పాకెట్స్ అవి పైకి రావాలంటే మనం రివర్స్ తీస్తే లోపలికి వెళ్ళిపోతాయి, అందుకని ఇదిగోండి ఇట్లా ఇలా సైడ్స్ మళ్ళీ అడ్డంగా కూడా కుట్టేసుకోవాలి. అంటే మూడు వైపులా కూడా వీడియోలో చూపించినట్టు జాయింట్ చేయాలి. ఆ తర్వాత ఇటు మూలకి అటు మూలకి ఇదిగోండి ఇట్లా మార్కింగ్ చేశాను కదా, ఇది ఎంత మెజర్మెంట్ అంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, 4 బై 4 ఇంచెస్ అనమాట. 4 బై 4 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని ఆ ప్లేసెస్ని కట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇట్లా ఇక్కడైతే ఎలా అయితే ఈ పీస్ని కట్ చేసామో ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలా పెట్టి జాయింట్ చేయాలి. ఇటు కూడా అంతే.
చూసారు కదా, ఇలా కుట్టాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేయాలి. ఇటు సైడ్ కూడా ఈ మూల కూడా ఇలా పట్టుకొని, ఇలా చక్కగా పట్టుకొని ఇలా కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా కుట్టేసిన తర్వాత దీన్ని ఇదిగోండి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు రివర్స్ తీసుకుందాము. ఇప్పుడు దీన్ని రివర్స్ తీద్దాం. అదిగోండి పాకెట్స్ పైన ఉన్నాయి కదా, మనం ఇలా రివర్స్ తీసుకుంటే పాకెట్స్ లోపలికి వెళ్ళిపోతాయి. చక్కగా రివర్స్ తీసుకుంటే బ్యాగ్ అనేది రెడీ అయిపోయినట్లే. రివర్స్ అంతా తీసిన తర్వాత బ్యాగ్ అనేది చూసారు కదా ఎంత చక్కగా పొడుగ్గా పెద్దగా ఉందో. ఈ బ్యాగ్లో మనం చాలా సరుకులు అయితే వేసుకోవచ్చు. లోపల పాకెట్స్ కూడా ఉన్నాయి చూసారు కదా, మనకి నచ్చినట్టుగా ఆ పాకెట్స్లో ఏమైనా విడిగా వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు.